Hi అండి, welcome back to Mathangi kitchen. ఎలా ఉన్నారు? మీరందరూ బాగుండాలని నేను కోరుకుంటున్నాను. ఈరోజు మన వీడియోలో ఎన్నో హెల్త్ బెనిఫిట్స్ ఉన్న కలోంజీ సీడ్స్తో సమ్మర్ రిఫ్రెషర్ని తయారు చేస్తున్నాను. ఈ కలోంజీ సీడ్స్ ఒంట్లో ఉన్న వేడిని తగ్గించడమే కాకుండా హెల్త్ పరంగా ఎన్నో రకాల ప్రయోజనాలు ఈ కలోంజీ సీడ్స్ వల్ల మనకు అందుబాటులో ఉన్నాయి. ఈ కలోంజీ సీడ్స్ని మనం డైలీ తీసుకోవడం వల్ల డయాబెటిక్ని కంట్రోల్ చేయడంతో పాటు క్రోనికల్ డిసీజెస్ని, ఆస్తమా, క్యాన్సర్ వంటి అనేకమైన రోగాలను తగ్గించడంలో ఇవి చాలా ఉపయోగపడుతున్నాయి. ఈ డ్రింక్ తయారీ కోసం ఒక చిన్న బౌల్లో 2 టేబుల్ స్పూన్స్ సబ్జా గింజలు వేసుకుని ఇవి మునిగేంత వరకు వాటర్ వేసి 10 నిమిషాల పాటు నానబెట్టండి. ఇవి పూర్తిగా నానితే మనం తీసుకున్న క్వాంటిటీకి డబుల్ అవుతాయి. ఇప్పుడు బాగా నానిన ఈ సబ్జా సీడ్స్ని ఇలా 2 గ్లాసెస్లో 2 2 టేబుల్ స్పూన్స్ చొప్పున వేసుకోండి. ఇప్పుడు దీనిలోకి 3 టేబుల్ స్పూన్స్ చొప్పున రోజ్ సిరప్ కలుపుకోవాలి. మీ దగ్గర ఇన్ కేస్ రోజ్ సిరప్ లేకపోతే షుగర్ లేదా హనీనన్నా తీసుకోవచ్చు. ఇప్పుడు దీనిలోకి 1.5 టీ స్పూన్స్ చొప్పున లెమన్ జ్యూస్ తీసుకోండి. ఆల్రెడీ రోజ్ సిరప్లో కొంచెం పులుపుదనం ఉంటుంది కాబట్టి లెమన్ జ్యూస్ ఇక్కడ చెప్పిన క్వాంటిటీలో వేసుకోండి. దీనిలోకి 300 ml వరకు సోడా తీసుకోండి. ఈ refreshing drink కోసం నేను ఇక్కడ చిల్లుడ్ సోడా యూజ్ చేస్తున్నాను. ఇన్ కేస్ మీ దగ్గర సోడా అందుబాటులో లేకపోతే చిల్లుడ్ వాటర్ అన్నా యూజ్ చేయొచ్చు. ఇప్పుడు దీనిలోకి 2-3 ఐస్ క్యూబ్స్ వేసుకుని బాగా మిక్స్ చేసుకోవాలి. ఈ సమ్మర్లో ఎండలోంచి వచ్చిన వాళ్ళకి ఈ డ్రింక్ కనుక ఇస్తే వాళ్ళు చాలా త్వరగా రిఫ్రెష్ అవుతారు. అంతేకాకుండా మనం ముందు చెప్పుకున్నట్లు ఈ కలంజీ సీడ్స్ రోజు తీసుకోవడం వల్ల మన హెల్త్ పరంగా ఎంతో మంచి జరుగుతుంది. ఈ సమ్మర్కి ఈ refreshing drink మీరు కూడా ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేసి చెప్పండి. మీకు ఈ వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకుని మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి ఫార్వర్డ్ చేయండి. Thank you.